నేను పడతాను నేను.
ఇప్పుడు మళ్ళీ మళ్ళీ ఛాన్స్ వస్తుందా? రాదు కదా.
హాయ్ అండి అందరికీ, welcome to my channel. రీసెంట్గా పెళ్లి వీడియోస్ అయితే పెడుతున్నాను కదండి. ఇదైతే మూడో రోజు, అంటే పెళ్లి రోజు అండి ఈరోజు. అంటే పెళ్లి కూతురుని చేయడం మూడు రోజుల ముందు వచ్చింది కదండి. లాస్ట్ వీడియోలు చూస్తే మీకు కొంచెం అర్థమవుతుంది. వీడియోని కొంచెం ఫుల్గా చూడండి, నచ్చితే ఒక లైక్ చేయండి, కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇదైతే పెళ్లి రోజు పొద్దుందండి. ఇంక చుట్టాలందరూ అయితే వచ్చేసారు. ఇంక ఈరోజే పెళ్ళి కదా. ఇంక ఇక్కడైతే పులగమని పెడుతున్నారండి. మా అత్తయ్య సైడ్ అయితే పెడతారండి ఇలా పెళ్ళికి. ఇలా కొత్త కుండలు తెచ్చి అందులో అత్తేసరన్నం అయితే ఉండి ఒక ఐదుగురు పేరెంటాళ్ళకి అయితే పెడతారండి. ఈ విధంగానే స్వీటు అరిసి సున్నుండ వేసి ఈ విధంగా పెడతారంట, తాంబూలం అది ఇచ్చి. ఈ టైంలో అయితే నేను లేనండి, బయటకు అయితే వెళ్ళాను పనుండి. ఇంకా కళ్యాణ మండపం దగ్గర అది ఒకసారి చూసొద్దామని చెప్పి వెళ్ళానండి. అంటే రూమ్స్ అది క్లీన్ చేశారో లేదో, డెకరేషన్ అది ఎంతవరకు వచ్చిందో చూద్దామని వెళ్ళాను అనమాట. మా మరిది నేను వెళ్ళాము. ఇంక ఇక్కడైతే అత్తయ్య వాళ్ళు పులగమని పెడుతున్నారనమాట ఈ విధంగానే. ఇంకా అందరికీ తాంబూలం అది ఇచ్చి అక్షింతలు అవి వేశారంటండి. ఇంకా అక్క అయితే వీడియో తీశారు నాకైతేనే. ఇంకా రోజైతే పెళ్ళి పెళ్ళి కదండి, చాలా పనులు అయితే ఉన్నాయి. ఇంకా సాయంత్రం అయితే కాలగోళ్ళు కూడా తీస్తారు. ఇంకా మధ్యాహ్నం అయితే భోజనాలు ఇంట్లోనే వండేశారండి అత్తయ్య గారు వాళ్ళు. ఇంకా క్యాటరింగ్ అది ఏమి ఇవ్వలేదు. ఇంకా సాయంత్రం ఎలాగ కళ్యాణ మండపం దగ్గరే కదా భోజనాలని, ఇంకా ఇంట్లోనే అయితే ప్రిపేర్ చేస్తున్నారు వంటలు అయితేనే. ఇంకా పులగం అది పెట్టేశారండి. పెట్టేశాక ఇంక భోజనాలు అవి కూడా చేస్తాము. పేరెంటాలు భోజనం అని కూడా పెడతారండి అమ్మాయికి కూర్చోబెట్టి, కాలుగోళ్ళు పేరెంటాలని. ఇంకా సాయంత్రం కాలుగోళ్ళు అయితే స్టార్ట్ చేస్తామండి. అంటే మేము మొదలు పెట్టడమే మూడు గంటలకల్లా మొదలు పెట్టాము. అంటే ఈ పనులన్నీ అయ్యేటప్పటికి ఎలాగ సాయంత్రం అయిపోతుంది, మళ్ళీ రెడీ అయ్యి పెళ్ళికి వెళ్ళాలి కదా అని. ఇక్కడైతే మేనమామ అండి, అంటే మా అత్తయ్య వాళ్ళ తమ్ముడు, ఈయనైతే సూత్రాలుని చుట్లు అవి తేయడానికి అయితే వెళ్తున్నారు. అలాగే పెళ్లిపేట అది కూడా తెస్తారండి, ఇలా డప్పులతోటే వెళ్తారు మగవాళ్ళందరూ కలిసి. ముందైతే ఇవన్నీ తెచ్చి లోపల పెడుతున్నారండి. ఇవైతే పెళ్లి కూతురు చూడకూడదు, అందుకని ఇవన్నీ లోపల పెడుతున్నారనమాట తెచ్చి ముందుగా వెళ్ళి, ఇంకా కాలుగోళ్ళు కూర్చోబెట్టకుండానే. ఇంకా భలే సరదాగా జరుగుద్దండి. ఇంకా అందరూ వచ్చారు ఆ టైంకి, ఇంకా బాగా జరిగింది అన్నీని. ఇలాగా కాసేపటికి మళ్ళీ వచ్చేసారు ఒక పది నిమిషాలకి. ఇంక ఇవి రాగానే ముందు దిష్టి తీసి అయితే లోపలికి తీసుకొస్తారండి. అవి ఎర్రన్నంతో పసుపు నీళ్ళతో అయితే దిష్టి తీస్తారు పెద్దవాళ్ళు. ఇక్కడ అమ్మమ్మ గారు అయితే దిష్టి అయితే తీస్తున్నారండి పెళ్లిపీటకి. ఇంక ఇది అయిన తర్వాత ఇంకా కాలుగోళ్ళు అయితే స్టార్ట్ చేస్తామండి. ఇంకా అమ్మాయిని అయితే తీసుకొచ్చి కూర్చోబెడతారు. పెళ్లిపేట అది అమ్మాయి చూడకూడదు సూత్రాలు అవిని. ఇంకా కాలుగోళ్ళకి అయితే పెళ్లి కూతురుని అయితే తీసుకొచ్చి కూర్చోబెడుతున్నారండి. చాలా సరదాగా జరిగింది. ఇక్కడ అయితే అందరూ ఉన్నాం కదా. ఇంకా వదిన ఆడపడుచులు అది ఎటకరాలు అవి కూడా ఆడుకుంటారండి ఇక్కడ, చాలా బాగుంటుంది.
ఇంక ఈ విధంగా చాలా సరదాగా అయితే జరిగిందండి. ఇంకా పొద్దునుంచి తిరిగి తిరిగి ఉన్నాం కదా, ఇంక అందరూ అలసిపోయినట్టు అయిపోయామండి. అందులోకి ఎండలు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి అప్పుడు. ఇంక ఎండలో పక్కన తిరగడం, ఈ పెళ్లి పనులు చూసుకోవడం అదిని. పెళ్ళి అంటే అంతే కదండి, చాలా పనులు ఉంటాయి. ఇంకా ఆడపిల్ల పెళ్ళి అయితే ఇంకా ఎక్కువ ఉంటాయండి పనులు అయితేనే. ఈ విధంగా అందరం కలిసి అయితే చేసుకుంటున్నాము ఒకటొకటిని. ఇంకా అందరికీ పసుపు బొట్లు అవి పెడుతున్నారు మా వదిన అయితేనే. ఇంకా కాలుగోళ్ళు తీయడానికి కూడా అన్నీ రెడీ చేస్తున్నారనమాట ఓ పక్కన. ఇక్కడైతే చాలా సరదాగా చేసుకుంటారండి అన్నీని కూడాని. ఇంకా ప విలేజ్ స్టైల్ అలాగే ఉంటుంది కదా, ఇంకా అందరూ కలిసి ఉంటారు. ఇక చిన్నదైనా పెద్దదైనా సరే అన్నీ సరదాగా అయితే చేస్తారు. ఇక్కడైతే అమ్మమ్మ గారు అయితే ధాన్యం అయితే పెడుతున్నారండి. ఒక తాటాకు బుట్టలో అయితే పెడతారు ధాన్యం అయితే వేసి కాలుగోళ్ళు తీయడానికి. అలాగే ఒక గిన్నెతో ఆవు పాలు కూడా పెడతారు. ఇంకా నేను మా వారు అయితే అక్షింతలు వేస్తున్నామండి. ఇంకా ఫొటోస్ తీయడానికి అయితే ఇంకెవరో ఒకళ్ళు అడ్డొచ్చేవారు, అదే నవ్వుకుంటున్నాం అక్కడైతేనే. ఇంకా అదే ప్లేస్ అండి నడవడానికి కూడా. ఇంకెవరో ఒకళ్ళు అటు ఇటు తిరుగుతూ అయితే ఉండేవారు. ఇంకా మేము వేసిన తర్వాత అక్షింతలు ఇంకా అందరూ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అయితే అక్షింతలు వేస్తున్నారండి వచ్చి. ఇక్కడ జంటలు అయితే వేస్తారండి ఇంక అందరూని. కాలుగోళ్ళు తీసినప్పుడు ఎక్కువ జంటలు వేస్తారు. ఈ విధంగా అందరూ అయితే అక్షింతలు వేస్తున్నారు. చాలా బాగుంటాయండి, కొన్ని కొన్ని పద్ధతులు అయితే బాగుంటాయి. ఇక్కడ మా అత్తయ్య గారికి అవరేడు అది కూడా ఉంది, అది కూడా చూపిస్తానండి. చాలా బాగా చేస్తారు అవరేడు అది కూడాని. ఇంకా అందరూ అయితే అక్షింతలు వేస్తున్నారు ముందైతేనే. ఇంక ఇలా అక్షింతలు వేస్తుండగా అవరేడు అయితే తీసుకురావడానికి వెళ్ళారండి మా వాళ్ళందరూని. అంటే జెంట్సే వెళ్తారు అవరేడు తీసుకురావడానికి. కుమ్మరోళ్ళ ఇంటి దగ్గర నుంచి తీసుకొస్తారండి కుండలు అయితేనే. ఎనిమిది కుండలు అయితే తీసుకొస్తారండి, అవరేడు అని పెడతారు. ఇలా తీసుకొచ్చినవి ఎవరు తెచ్చినవి వాళ్ళ వైఫే తీసుకోవాలండి చెంగు మూతేసి. అందుకే జంటలు ఉంటారు ఈ అవరేడికి. ముందు అవరేడు తీసుకొచ్చాక దిష్టి అది తీస్తారండి అత్తయ్యగారు వాళ్ళు. హారతి ఇచ్చి అయితే లోపల తీసుకొస్తారు. ఇది చాలా కంపల్సరీ చేస్తారంటండి పెళ్ళిళ్ళకి అయితేనే, మా అత్తయ్యగారి సైడ్ అయితేనే. తర్వాత పూజ అది కూడా చేస్తారు అవరేడికి. ఈ విధంగా ఎవరు వైఫ్ వాళ్ళు తీసుకోవాలండి, కుండ పెట్టి ఇలా చెంగు పెట్టి తీసుకోవాలి. ఇక్కడైతే చాలా ఫన్నీగా జరిగింది అంతానే. మా అత్తయ్యగారు వాళ్ళు అందరూ అయితే తీసుకుంటున్నారు ఎవరికాళ్ళు. ఇంక ఈ అవరేడంతా ఒక దేవుడి గదిలో ఒక మూల పెడతారండి. కింద ధాన్యం వేసి కుండలు పెట్టి పైన ఏమో ఆయిల్ వేసి ఒత్తి వేస్తారండి. పైన మూకుడు ఉంటుంది అవరేడికి, ఆ మూకుట్లో ఆయిల్ వేసి దీపం అయితే పెడతారు. ఇంకా అందరం అయితే తీసుకుని లోపలికైతే వెళ్తున్నారండి ఒకటొకటిని. ఇంక లాస్ట్లో మేము కూడా తీసుకుంటున్నాము. చాలా బాగుంటుందండి, సరదాగా ఉంటుంది చేయడము అవరేడైతేనే.
ఈ విధంగా చెంగు అయితే మూతేసి తీసుకెళ్తారు లోపలికి కనబడకుండానే. ఇలా ఒక దేవుడి గదిలో మూల పెడతారండి. తర్వాత కింద ధాన్యం అది వేసి కూడా పెడతారు. పైన మూకిళ్ళ ఉంది కదండి, అందులో ఆయిల్ వేసి అయితే దీపం పెడతారు. ఇంక ఈ అవరేడికి అయితే ఇక్కడి వరకే తీసానండి వీడియో. ఇంక ఈ తర్వాత అమ్మమ్మ గారు అయితే పూజ చేశారు కింద ధాన్యం అది వేసి. ఇంకా అదైతే నేను వీడియో తీయలేదు. చాలా బాగుంటుందండి అందంగా చూడడానికి. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇంకా మేనమామ అయితే కావిడి పట్టుకుని వెళ్తున్నారండి. అంటే కాలుగోళ్ళు తీసిన తర్వాత అమ్మాయికి స్నానం చేయింతారు, మంగళ స్నానం. అదైతే కావిడేసుకెళ్ళి నీళ్ళు అయితే తెస్తారు. ఇంకా జెంట్స్ అందరూ వెళ్ళి వాటర్ అయితే తీసుకొస్తున్నారండి కావిడేసుకుని వెళ్ళి. లోపల ఇక్కడేమో కాలుగోళ్ళు జరుగుతున్నాయి. ఈ విధంగా రోకళ్ళతో అయితే చేస్తారండి. ఆవు పాల్లో ముంచి ధాన్యంలో ముంచుతారు. తర్వాత అమ్మాయి పొట్టకైతే తాకిస్తారండి ఈ విధంగానే. చాలా బాగుంటుంది, సరదాగా ఉంటుంది ఇక్కడ కూడాని. ఇంకా ఇలా వదిన మరదలు వరుస అయిన వాళ్ళు అయితే చేస్తారండి ఇలాగా మూడు జంటల కింద. నేను మా వదిన కూడా చేస్తున్నాము. ఇక్కడైతే చాలా సరదాగా జరిగిందండి. గట్టిగా పొడవద్దు అని చెప్పి అందరూ అరుస్తున్నారు. నేనైతే సరదాగా ఆట పట్టిస్తున్నాను పెళ్లి కూతురునైతేని. ఇంకా నా తర్వాత ఇంకో వదినని ఇంకొక అత్తయ్య గారు కూడా చేస్తున్నారనమాట ఈ విధంగానే. ఇలా వదిన మరదలు వరుస అయిన వాళ్ళు అయితే చేస్తారండి ఇలాగా. చాలా బాగుంటుంది సరదాగా అయితేనే. ఇంకా తర్వాత కాలుగోళ్ళు కూడా తీస్తున్నారు. ఇలా పెళ్ళిలో అయితే కంపల్సరీ తీస్తారండి కాలుగోళ్ళు అని చెప్పి, చాలా బాగుంటుంది. ఇంక ఇదైతే కంపల్సరీ చేస్తారు కాలుగోళ్ళు తీయడం అంటే, ఇంకెక్కడన్నా ఉంటుంది ఇక్కడైతేనే. ఇంకా నీళ్ళకి వెళ్ళిన వాళ్ళు అయితే వచ్చేసారండి. ఇక్కడైతే కావిడి మీద బట్టలు అవి వేస్తారు నీళ్లు తెచ్చిన వాళ్ళకి, అంటే మేనమామ తెస్తారు కదా కావిడి. ఇక్కడైతే బట్టలు అవి కూడా వేస్తున్నారు మా అత్తయ్య గారు వాళ్ళు అయితేనే. ఇంకా బ్యాండ్తో అది వస్తారండి, చాలా బాగుంటుంది సరదాగానే. ఇంక ఎండ అయితే మామూలుగా లేదు ఆ రోజు అయితేనే. ఇవన్నీ త్వరగా చేసుకుంటేనే కళ్యాణ మండపం దగ్గరికి మనం త్వరగా వెళ్ళడానికి ఉంటుంది. అందుకనే ఇంకా ఎండని కూడా చూడలేదు మేము, ఇంకా అన్నీ పెట్టేసుకున్నాం కార్యక్రమం అయితేనే. ఇంకా ఒక్కొక్కళ్ళు రావడం, దిష్టి తీయడం, లోపల తీసుకెళ్ళడం సరిపోతుందండి వీళ్ళకి. ఇంక ఈ నీళ్ళు అయితే లోపల తీసుకెళ్ళి ఇంక దీంతోనే స్నానం అయితే చేయింతారండి. బట్టలు అవి కూడా వేస్తున్నారు కావిడి మీద. ఇంక ఇది ఎలా అయిన తర్వాత ఇంకా కాలుగోళ్ళు కూడా తీయడం అయితే అయిపోయిందండి. చిన్నగా చేతరానికి అయితే కట్ చేస్తారండి కాళ్ళకి చేతులకి గోల్డ్ అయితేనే. ఈ విధంగా అయితే చేశారు. ఇంకా ఐదుగురు పేరెంటాళ్ళు కలిపి అమ్మాయికి అయితే నలుగు పెడుతున్నారు. కాలుగోళ్ళు అయితే ఈ విధంగా తీసారండి. ఇంకా పెళ్లి వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.